భోజన ప్రియులందరికీ నమస్కారం. Palnadu Ruchulaki స్వాగతం. ఒకసారి మన చిన్నప్పటి రోజులు గుర్తు చేసుకుందామా? నైంటీస్ కిడ్స్కి ఇవి బాగా తెలుసు. వీటిని తేనమిఠాయి అంటారు కొన్ని చోట్ల, కొన్ని చోట్ల డ్రై rasagulla అని కూడా అంటారు. మేమైతే rasagulla అనే అనేవాళ్ళమి. అమ్మ కానీ నాన్న కానీ డబ్బులు ఇస్తే ఒక రూపాయికి నాలుగు ఐదో ఇచ్చేవాళ్ళు ఇవి స్కూల్ బయట షాపుల్లో. చాలా చాలా టేస్టీగా భలే ఉండేవి. ఆ రోజుల్ని మళ్ళీ గుర్తు చేసుకుంటూ మన కిడ్స్కి కూడా వీటి టేస్ట్ చూపించేద్దాము. రండి, ఈ రెసిపీ రెడీ చేసేసుకుందాము. అందుకోసం ముందుగా ఒక గిన్నె తీసుకొని దాని మీద జల్లెడ పెట్టేసుకొని ఒక రెండు కప్పుల వరకు మైదా పిండి వేసుకోవాలి. ఈ పిండి కొంచెం ఎక్కువగా ఉంది కాబట్టి నేను ముందు జల్లి చేసుకుంటున్నాను. ఇలా పిండి కొంచెం జల్లించుకున్నాక ఇందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. అలాగే కొంచెం బేకింగ్ పౌడరు, కొంచెం సాల్ట్ కూడా వేసుకొని మొత్తం ఒకసారి జల్లెడ పట్టుకోవాలి. బేకింగ్ పౌడర్ లేకపోతే బేకింగ్ సోడా అయినా వేసుకోవచ్చు. ఇలా పిండి అంతా జల్లెడ పట్టేసుకున్న తర్వాత కొంచెం ఫుడ్ కలరు, నేను అసలు వేయదలుచుకోలేదు అందుకే చిటికెడు వేసాను. మీరు కావాలంటే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటూ చపాతీ పిండి కంటే కొంచెం లూజ్గానే పిండిని కలిపేసుకోవాలి. మన చేతులకి అంటుకుంటా ఉండాలన్నమాట పిండి. అలా ఉంటేనే మనకి పాకం పీలుస్తాయి ఇవి. చూసారా, ఇలాగా మనకి సాఫ్ట్గా రెడీ అయిపోయిన తర్వాత కొంచెం ఆయిల్ వేసుకుందాం పైన. ఇలా ఆయిల్ వేసేసుకొని మూత పెట్టి పది నిమిషాలు పక్కన పెట్టేసుకుందాము. ఈలోపు పాకం కోసం ఒక ప్యాన్ తీసుకొని అందులోకి ఒక కప్పు వరకు పంచదార, అరకప్పు వరకు నీళ్ళు పోసుకొని స్టవ్ ఆన్ చేసి పొయ్యి మీద పెట్టేసుకోవాలి. ఇలా పంచదార అనేది పూర్తిగా కరిగిన తర్వాత పాకం వచ్చిందో లేదో చెక్ చేసుకుందాము. దీనికి గులాబ్ జామ్ పాకం కంటే కొంచెం ఎక్కువ, తీగ పాకం కంటే కొంచెం తక్కువ, అంటే లేత తీగ పాకం కంటే కొంచెం తక్కువగా, అప్పుడే తీగ పాకం వస్తూ ఉంటది కదా, అప్పుడు ఇందులో కొంచెం నిమ్మరసం పిండేసుకొని స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుందాము. ఈలోపు మనకి పిండి కూడా నానిపోయింది కదా, ఇప్పుడు ఈ పిండిని మళ్ళీ ఒకసారి మెత్తగా కలిపేసుకుందాము. ఇప్పుడు పిండిలోంచి కొంచెం పెద్ద సైజు పిండి ముద్దను తీసుకోవాలి. ఇప్పుడు మనం ఎక్కడైతే చపాతీ చేయాలనుకుంటున్నామో దాని మీద కొంచెం ఆయిల్ అప్లై చేసేసుకుందాము. పెద్ద సైజు పిండి ముద్దను తీసుకొని ముందుగా చేత్తో ఒత్తుకోవాలి. ఇప్పుడు దీని మీద కొంచెం మైదా పిండి చల్లుకుంటూ చపాతీ కర్రతో కొంచెం మందంగానే ఒత్తుకోవాలి. ఇప్పుడు మన ఇంట్లో బాటిల్ క్యాప్స్ ఉంటాయి కదా, ఆ క్యాప్స్ తీసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా చిన్న చిన్న రసగుల్లాలా కట్ చేసేసుకోవాలి. కొంచెం పెద్ద సైజులో కూడా కావాలంటే చేసుకోవచ్చు. నేను చిన్న చిన్నవి చేస్తున్నాను.
ఇలాగ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా పిండినంతా తీసేసుకుందాము. మనం కింద ఆయిల్ అప్లై చేసాం కాబట్టి ఊరకనే వచ్చేసిద్ది. ఆయిల్ వద్దనుకున్న వాళ్ళు పొడి పిండి చల్లుకొని కూడా చేసుకోవచ్చు రెండు వైపులా. ఇలా కట్ చేసుకున్న రసగుల్లాల్ని ఒక బౌల్లో వేసేసుకుందాము. మనకి ఎక్కడైనా రసగుల్లాలు అతుక్కుంటున్నాయి అనుకున్నప్పుడు కొంచెం పొడిపిండి చల్లేసుకోండి గిన్నెలో. ఇప్పుడు వీటిని డీప్ ఫ్రై చేసుకుందాము. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్ మీద పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం తీసుకున్న బాండీ సైజుని బట్టి ఈ రసగుల్లాలను వేసుకొని వేయించేసుకోవాలి. ఇవి ఆరిన తర్వాత కొంచెం రంగు వస్తాయి కాబట్టి ఈ స్టేజ్లో పక్కకు తీసేసుకుందాము. ఇలాగా మిగతా రసగుల్లాలన్నింటినీ వేయించేసుకుందాము. ఫుడ్ కలర్ నాకు ఇష్టం లేదు కాబట్టి వేయలేదండి, కావాలంటే వేసుకోవచ్చు. ఇప్పుడు పాకంలో మనం వేయించి పెట్టుకున్న రసగుల్లాలన్నింటినీ వేసేసుకొని ఒక ఐదు నిమిషాలు వదిలేసేయాలి. అప్పుడే పాకాన్ని బాగా పీలుస్తాయి. ఇలా ఒక ఐదు నిమిషాలు ఉంచేసి పక్కకు తీసేసుకోవడమే. ఒకవేళ మనకి పాకం చల్లగా అయిపోతే మళ్ళీ స్టవ్ ఆన్ చేసి పొయ్యి మీద పెట్టేసుకొని పాకాన్ని అప్పుడు ఈ రసగుల్లాన్ని వేసుకొని ఒక ఐదు నిమిషాలు ఉంచేసుకోండి, సరిపోతుంది. ఇవి వేడివేడిగా కంటే కొంచెం చల్లారిన తర్వాత బాగుంటాయి. పైన కొంచెం క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, జ్యూసీ జ్యూసీగా ఉంటాయి. అంతే అండి, మన చిన్ననాటి జ్ఞాపకాల్లో ఒకటైన తేనె మిఠాయి రెడీ అయిపోయింది. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. Thanks for watching. కుదిరితే సబ్స్క్రైబ్ చేసుకోండి.